హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన నిన్న కొన్ని జ్యువెలరీస్ చూపించాను కదా, ఇది పార్ట్ టూ కింద కన్సిడర్ చేసుకోండి. ఎందుకంటే అప్పుడు లెంత్ అయిపోయింది కాబట్టి మిగిలిన జ్యువెలరీస్ అన్ని ఇప్పుడు నేను చూపించబోతున్నాను. సో ఈ రోజే సేల్లో లాస్ట్ డే సేల్, మీషో సేల్లో తప్పకుండా ఈ రోజే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేసేయండి. నిన్న చూపించినవి ఈ లాస్ట్ వీక్ ని మొత్తం ఒక టెన్ డేస్ బ్యాక్ వన్ ఒక్కసారి చెక్ చేయండి. మంచి మంచి కలెక్షన్ ఈ టెన్ డేస్ మొత్తం చూపించాను అనమాట. సో ఈ ఫెస్టివ్ సీజన్ కి సరిపడా మంచి జ్యువెలరీ కలెక్షన్ మీ ముందు తీసుకొచ్చాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మంచి ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ జ్యువెలరీ వచ్చేసి ఇదేనమాట. సో చాలా మంచి కలెక్షన్ ఉంది. దేంతో స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నా. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ జ్యువెలరీ వచ్చేసి ఇది. ప్రతి దానికి బాక్స్ ప్యాకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఇచ్చారనమాట. అండ్ నేను ఇప్పుడు జ్యువెలరీ అనేది చూపిస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి క్రిస్టల్ బీడ్స్ తోని విత్ లాకెట్ కూడా ఇలా వచ్చింది. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్ తో క్రిస్టల్ బీడ్స్ తో మనకి జ్యువెలరీ అనేది ఇలా వచ్చింది. సెట్ అయితే చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. నేనైతే చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో వచ్చింది. ఈ లెంత్ కూడా ఇలా వస్తుంది అనమాట. ఇంతవరకు వస్తుంది చూసారా. వేసుకుంటే లెంత్ అనేది మనకి ఇలా వస్తుంది. చాలా అందంగా ఉంది. ఈ సెట్ కూడా మనం మనమైనా వేసుకోవచ్చు, మదర్స్ అయినా వేసుకోవచ్చు, ఎవరికైనా కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ బీడ్స్, క్రిస్టల్స్, పర్ల్స్ కి ఏజ్ లిమిట్ ఉండదు. ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా వేసేసుకోవచ్చు. అండ్ అన్ని శారీస్ పైకి సూట్ అవుతాయి. దట్టు ఇది చూడండి, మనకి డిజైన్ ఇటు టూ ఇటు టూ వచ్చి లేడు, మధ్యలోని మనకి మళ్ళీ గోల్డ్ బీడ్స్ కూడా యాడ్ చేస్తారు. సో దానివల్ల లుక్ అనేది ఇంకొంచెం హైలైట్ అయింది. చూసారా, ఒకసారి ఇక్కడ క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ సెట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్, కింద వచ్చేసి మనకి బీడ్స్ క్వాలిటీ వచ్చింది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, ఇలా వచ్చింది. చాలా బాగుంది డిజైన్ క్వాలిటీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ ఇచ్చారనమాట. ఫ్రంట్ కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా ఇలా వచ్చాయి. Hundred percent recommended friends, hundred percent recommended quality. అద్భుతంగా ఉంది ఈ సెట్, తప్పకుండా ట్రై చేయండి. ఇది మనకి బడ్జెట్ లోనే వచ్చింది. అండ్ శారీ ఏ శారీస్ పైన అయినా వేసుకోవచ్చు. నేను గ్రీన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే గ్రీన్ కి మనకి కలర్ కాంబినేషన్ అవసరం లేదు. ఇప్పుడు చూసారా, నేను blue colour sari yellow colour blouse పైన ఈ గ్రీన్ వేసుకున్న మీకు అసలు కొంచెమైనా ఆల్ కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. సో మనం హ్యాపీగా వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఇలా వస్తుంది. లెంత్ అయితే చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్ లెంత్. తప్పకుండా ట్రై చేయండి. ఇలా శారీస్ పైన వేసుకోవడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఈ పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ పైన వేసుకోవడానికి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. దీనికి వాళ్ళు చక్కటి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, నేను చూపిస్తాను ఇయర్ రింగ్స్. ప్రతి దానికి ప్యాకింగ్ అనేది నాకు చాలా బాగుందండి. మనము చక్కగా స్టోర్ చేసుకోవడానికి డబ్బా అనేది, బాక్స్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగా ఇచ్చారు.
అండ్ ఇక్కడ చూసారా ఇయర్ రింగ్స్, బాగా ఎంత ముద్దుగా ఉన్నాయి ఇయర్ రింగ్స్, మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇలా వచ్చింది మనకి. ఇక్కడ అమ్మవారి ఫినిషింగ్ కూర్చున్నట్టు వచ్చి కింద జుంకా వచ్చి దానికి కింద క్రిస్టల్ బీడ్స్ ఇచ్చారు, green colour beads. So cute అనమాట, చాలా చక్కగా ఉంది, పెట్టుకున్నా కూడా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఫినిషింగ్, ఏ ఫినిషింగ్ వచ్చింది అక్క అని అడుగుతారు మీరు. ఇది వచ్చేసి మనకి చక్కగా టెంపుల్ ఫినిషింగ్ వచ్చింది అనమాట, చాలా బాగుంది. గోల్డ్ అంటే కొంచెం టెంపుల్ ఫినిషింగ్ లుక్ అనేది వచ్చింది, చూసారా, చాలా చక్కగా వచ్చింది. కలర్ అయితే చాలా నైస్ గా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను ఈ జ్యువెలరీని, చాలా చక్కగా ఉంది. ఫ్యాన్సీగా పెట్టుకోవడానికి, ఫ్యాన్సీ శారీస్ పైన అట్లా పెట్టుకోవడానికి బాగుంటుంది. అమ్మవారి ఫినిషింగ్ కూడా బాగా వచ్చింది. అండ్ చైన్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. ఇది మన ఫస్ట్ సెట్. మీషోని ఇన్స్టాగ్రామ్ లో ఒక ఆట ఆడిస్తున్న ఒక చిన్న జ్యువెలరీ, చూడడానికి చిన్నది, ఏదో సామెత ఉంటది కదా, చిన్నగా ఉంటది కానీ పటపట మిరపకాయలాగా టపాసులాగా పేలుతా ఉంటది అంటారు, అలాగనమాట. ఎంత ట్రెండింగ్ లో ఉందంటే ఈ జ్యువెలరీ, ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సరు, ప్రతి ఒక్క సెలబ్రిటీ అందరూ ఇదే జ్యువెలరీ పెట్టుకుంటున్నారు, శారీస్ పైన అన్నిటి పైన. ఎంత బాగుందో తెలుసా ఈ జ్యువెలరీ, మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కాబట్టి ఒకసారి పర్చేస్ చేసుకోండి, చాలా బాగుంది కలర్ అంతా. ఇది నేను ఉంచి పెట్టుకున్నాను, సో అందుకని చెప్పి చూపిస్తున్నాను. నేను బ్యాక్ లుక్ కూడా యాడ్ చేస్తాను, మీకు అర్థమైంది. చూడండి ఇలా అయితే వచ్చింది, చందమామ షేప్ లోని పెట్టుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. యాక్చువల్ గా అది సింపుల్ గా మనము కొంచెం హెవీ శారీస్ వేసుకున్నప్పుడు ఇలా సింపుల్ జ్యువెలరీ పెట్టేసుకోవడం వల్ల అసలు ఆ ఒక లుక్ అనేది, ఒక డిఫరెంట్ లుక్ అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట. చాలా బాగుందండి ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తక్కువ బడ్జెట్ లో స్టోన్ క్వాలిటీ అంతా బాగుంది. సైడ్ లుక్ యాడ్ చేస్తా, ప్రతి దానికి కూడా సైడ్ లుక్ యాడ్ చేస్తా, చాలా అందంగా వచ్చింది. అండ్ మరి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు ఇప్పుడు ఒక్కసారి పర్చేస్ చేసుకుంటే ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ హ్యాపీగా వచ్చేస్తుంది. మనకి ఇచ్చిన బాక్స్ ప్యాకింగ్ లో ప్యాక్ చేసేసుకొని మనం పెట్టుకుంటే హ్యాపీగా ఒక four years three to four years వచ్చేస్తుంది. ఫైవ్ హండ్రెడ్ అలా వచ్చిందండి ఇది జ్యువెలరీ సెట్, చాలా బాగా వచ్చింది, తక్కువ బడ్జెట్ లోనే వచ్చిందని అయితే చెప్తా. ఇయర్ రింగ్స్ కూడా ఎక్సలెంట్ ఇచ్చారు మనకి. హాఫ్ మూన్ షేప్ పైన ఇట్లాగా రెండు ఫ్లేవర్స్ ఇచ్చి హాఫ్ మూన్ షేప్ వచ్చి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఫ్రెండ్స్, అద్దరిపోయినాయి అనమాట. చాలా చక్కటి కాంబినేషన్ కలర్ తో వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. హాఫ్ మూన్ షేప్ తో ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి ఇలా వచ్చింది, చాలా బాగుంది. ఈ సెట్ ఇన్స్టాగ్రామ్ లో కూడా బాగా ట్రెండ్ అవుతుందండి, మీషోలో కూడా. అండ్ ప్రతి ఒక్క సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఇది ఎక్కువ యూస్ చేస్తున్నారు. సో మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోండి. ఇది నా కోసం నుంచి పెట్టుకున్నా, తర్వాత నేను పెట్టుకున్నప్పుడు మళ్ళీ మీరు అడుగుతారు డెఫినెట్ గా, అప్పుడు నేను మళ్ళీ చెప్తాను ఇది మీషోలో అని. అండ్ ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఇది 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 చూపిస్తాను చూడండి. ఇది నిన్న నిన్నటి వీడియోలో చూపించాను, అంటే అప్పుడు పెట్టుకున్నా నేను, మీరు క్లియర్ గా చూసారో లేదో. ఇదిగో చూడండి, ఇదంతా మనకి కంటి ఫినిషింగ్ వచ్చేసి కింద లాకెట్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇది కూడా మీషోలోని ఇన్స్టాగ్రామ్ లో మోస్ట్ వైరల్ అవుతుంది. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలాగా ఫ్రంట్ సైడ్ స్టోన్ క్వాలిటీ అంతా కూడా సూపర్ వచ్చిందండి. సో మంచి క్వాలిటీతో వచ్చింది. ఇది పెట్టుకున్నా కూడా ఎక్సలెంట్ లుక్.
నేను పెట్టుకునే జుమ్కాస్ దీనిపైవే, దీనిపైనవి వేరే డిజైన్ వచ్చింది. లాకెట్ ఎలా అయితే వచ్చిందో డిజైన్ అలానే వచ్చింది, కానీ చాలా బాగా వచ్చింది దీనిపై కూడా. సో నేను ఇప్పుడు వేసుకున్న జుమ్కాస్ ఈ సెట్ పై అనమాట. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో మిస్ చేసుకోవద్దండి, ఈ సెట్ చాలా బాగా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్. ఇది కూడా కంప్లీట్లీ గోల్డ్ షాప్ నుండి తీసుకొచ్చిన జ్యువెలరీ ఎలా అయితే దగ్గదగ్గ మెరుస్తుందో అలానే మీరు రియల్ గా పర్చేస్ చేసుకొని మీ ఇంటికి వచ్చాక మీరు ఇలా చూస్తుంటే ఖచ్చితంగా అలా చూస్తూ ఉండిపోతారు. ఎక్సలెంట్ క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ, చాలా చాలా బాగుంది. ఈ జ్యువెలరీ సెట్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీరు డెఫినెట్ గా హ్యాపీ ఫీల్ అవుతారు, నాది గ్యారంటీ అనమాట. ఇది మన నెక్స్ట్ జ్యువెలరీ. ఇది ఒక వడ్డానం అనమాట. ఇది ప్రైస్ వింటే లిటరల్లీ షాక్ అవుతారు. టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీనో ట్వంటీ రూపీస్కో అలా వచ్చింది. వడ్డానం లక్ష్మీ కాసులతో వచ్చింది. అంతకు ముందు ఒకసారి చూపించాను నేను పెట్టుకు, ఇది నాది వడ్డానం. నేను ఇదిగోండి నేను పెట్టుకున్న ఈ వడ్డానము, ఇంకొక నిన్న ఒక వీడియోలో ఒక వడ్డానం చూపించాను, ఇది ఒక వడ్డానం అనమాట. సో చూడండి ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి మనం జ్యువెలరీ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో అలాగే హిప్ బెల్ట్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే అది పెట్టుకుంటేనే లుక్ మొత్తం కంప్లీట్ అయిందని నా ఫీలింగ్ అనమాట. అండ్ that ఇలాంటివి సింపుల్ గా ఫ్లెక్సిబుల్ ఇలాంటివి పెట్టుకోవడం వల్ల ఇంకా చాలా మంచిగా నీట్ గా అనిపిస్తుంది. మనం పెట్ ఏదో పెట్టుకున్న ఫీల్ ఉండదు, బట్ లుక్ వైజ్ గా అయితే మంచి లుక్ అయితే తీసుకొస్తుంది. చూడండి మనకి లక్ష్మీదేవి ఫినిషింగ్ తో కింద అన్ని ఇట్లాగా కాసులు వచ్చింది, పైన కుందన్స్ ప్యాటర్న్ ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ అంతా చాలా చక్కగా వచ్చింది అనమాట. ఇంకా మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. మీరు ఇట్లా బ్యాక్ సైడ్ చూస్తే ఇది కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. Hundred percent quality. ఇంకా చైన్ చైన్ లెంత్ విత్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. సో ఇక్కడ చూసారా మీరు, చాలా చక్కగా వచ్చింది అనమాట డిజైన్ కూడా. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చింది. అండ్ ఇది ఫినిషింగ్ ఎక్సలెంట్ ఫినిషింగ్. అసలు బంగారం చేయించుకుని వస్తే ఎలా ఉంటుందో యాజ్ it is ఉంది. ఎంత బాగుందో ఇది. మేబీ ఇది ఓన్లీ నడుంకే, ఇలా టూ ఇన్ వన్ కింద ఏం రాదు, బాగోదు కూడా. సో చక్కగా మీరు నడుంకే పెట్టుకోండి. ఇలాంటివి చైన్స్ కూడా వస్తున్నాయి, బొట్టుమాల చైన్స్ కూడా వస్తున్నాయి అనమాట. అవి కూడా నేను లింక్ కూడా యాడ్ చేస్తాను, మీరు చెక్ చేయండి. ఇదైతే చాలా బాగుందండి. ఈ వడ్డానం కావాలనుకుంటే ఎవరైనా ఇది ట్రై చేయొచ్చు. నిన్న ఒక రెండు వడ్డానాలు చూపించు, ఇది ఒక వడ్డానం. ఓకేనా, మీకు ఏది కావాలంటే అది మీరు పర్చేస్ చేసుకోవచ్చు వీటిల్లోని. అండ్ నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇది. సో ఇది చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది నీట్ గా. అసలు ఇలాంటివి ఏంటంటే మనకి చూడటానికి ఏంటక్క ఇంత సింపుల్ గానే ఉంది అనుకు అని అనిపిస్తుంది. బట్ పెట్టుకున్నాం అంటే అసలు ఆ డిఫరెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి మనకి ఇక్కడ వచ్చేసి చైన్ అంతా ఇలా వచ్చిందా, మనకి ఓన్లీ లాకెట్ ఒక్కటే హైలైట్ అయిందా. ఇది మెల్లో పెట్టుకుంటాను, చూపిస్తాను మీకు, అప్పుడు లుక్ అర్థమవుతుంది. మొత్తం చుట్టూతా స్టోన్స్, మధ్యలో ఇలాగ ఒకటి వచ్చింది, కింద పర్ల్స్. ఆ స్టోన్స్ ఆ స్టోన్ అసలు అమ్మవారి ఫినిషింగ్ ఇందులో ఇచ్చారండి. అసలు నిజంగా చాలా చాలా క్లియర్ గా ఫేస్ అంతా చాలా సూపర్ గా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. లాకెట్ అంతా చాలా క్లియర్ గా చాలా యూనిక్ గా అనిపించింది నాకు. బాగుంది, బాగా వచ్చింది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది. దీనికి చక్కగా చైన్, గోల్డ్ చైన్ ఎలా అయితే ఉంటుందో, గోల్డ్ సెట్ ఎలా అయితే ఉంటుందో as it is, and finishing కూడా గోల్డ్ వచ్చింది. అండ్ దీనికి వచ్చిన జుమ్కాలు కూడా యాజ్ it is అండి. మనం గోల్డ్ చేయించుకుంటే జుమ్కాస్ ఎలా ఉంటాయో అలానే వచ్చింది. దీనికి వచ్చేసి ఒక పర్ల్ పోయింది, పోలేదు లోపలికి వెళ్ళిపోయింది. సో పర్ల్స్ ఉన్నాయి, లోపలికి వెళ్ళాయి అనమాట. ఇట్లాగా పర్ల్స్ అన్ని ఇలా పైకి వెళ్ళిపోయినాయి. సో చాలా బాగుంది ఇది కూడా ఫినిషింగ్. దగ్గర నుండి చూస్తే మీకు అర్థమైంది, నేను సైడ్ లుక్ యాడ్ చేస్తే మీకు అర్థమవుతుంది. పైన వచ్చేసి ఇలాగా ఇక్కడ ఏదో ప్లెయిన్ గా అట్లా కనబడుతుంది, ఇక్కడ స్టోన్స్ ఉన్నాయండి. ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్. చిన్ని జుంకాస్, టీనేజర్స్, ఇది కిడ్స్ కూడా వేయొచ్చు ఈ చైన్ చక్కగా. లంగా జాకెట్లు వేస్తాం కదా లెహంగాస్ అలాగా, దానిపై కూడా కిడ్స్ కూడా వేయచ్చు, చాలా అందంగా కనబడతారు ముద్దుగా. సో ఇది మన నెక్స్ట్ సెట్ అన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో జుమ్కాస్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇట్లా పెట్టినా కూడా లుక్ వైజ్ గా, వేసుకున్నా కూడా లుక్ వైజ్ గా బాగుంటుందండి. సో ఒకసారి నేను ఇలా పెట్టుకుని చూపిస్తాను, ఆగండి, మీకు అర్థమవుతుంది. సో చూడండి, మనము మెల్లోని వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఒకసారి ఇదిగోండి, ఓన్లీ దీన్ని ఒక్కదాన్ని చూడండి మీరు. సో చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా కనిపిస్తుంది. కిందకు పెట్టి చూపించిన ఇలా వస్తుంది అనమాట. బాగుందండి, చాలా చక్కగా ఉంది. కలర్ కాంబినేషన్ అంతా సూపర్ గా వచ్చింది. ఇలాగ సింపుల్ గా ఇలా చైన్ నుండి ఒక లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా దీనికి వెళ్ళిపోవచ్చు. చాలా మంచి సెట్ అనమాట ఇది కూడా. అండ్ నెక్స్ట్ నేను పెట్టుకున్న ఈ సెట్ ఎంతమంది నచ్చింది నేను చూపించానండి. ఒకవేళ నిన్నటి వీడియో చూడడం ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. ఆ జ్యువెలరీ ఈ జ్యువెలరీ కంపేర్ చేసుకొని మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకోండి. సో ఈ సెట్ చూడండి ఎంత బాగుందో అసలు. కంప్లీట్లీ నేను నిన్నే చెప్పాను, పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ గా లుక్ ఉంటుందని. చూడండి ఈ శారీ మీదకి సింపుల్ గా ఎంత అందంగా కనిపిస్తుంది ఈ సెట్, చాలా బాగుంది, బాగా ఎలివేట్ అవుతుంది. జుమ్కాస్ కూడా ఎంత బాగా ఇచ్చారో దీనికి, చాలా బాగా వచ్చిందండి సెట్, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇది మన నెక్స్ట్ సెట్ అనమాట. అండ్ మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఇంకొక జ్యువెలరీ సెట్. సో యాక్చువల్గా నేను మీకు ఒక డిఫరెన్స్ చూపిస్తాను. నేనే రెండు ఆర్డర్ చేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు నా మెల్లో ఉన్నది ఒకట, ఇది ఇంకొకటి అనమాట. సో దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. లాకెట్ అనేది బిగ్గా ఉంది. అండ్ ఇది ఏంటి డిఫరెన్స్ అనేది కూడా నేను చూపిస్తాను. సో యాక్చువల్గా నేనే రెండు సెట్స్ ఆర్డర్ చేశాను అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న దానికి ఇక్కడ చూసారా డిజైన్, ఇక్కడ కొంచెం డిజైన్ డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఇది కూడా చూడండి, మీరు కంపేర్ చేసుకోండి ఇలాగే. సో నేనే చూసుకోకుండా రెండు ఆర్డర్ చేశాను. యాక్చువల్లీ నేను నాకు అంత బాగా నచ్చేసింది ఈ సెట్. సో రెండు రెండు ఆర్డర్ చేశాను, టూ వెండర్స్ దగ్గర ఆర్డర్ చేశానా. ఈ రెండు టూ డిఫరెంట్ వెండర్స్ అనుకుంటా, నాకు తెలీదు. సో కానీ డిఫరెన్స్ మీకు చూడండి, జ్యువెలరీ డిఫరెన్స్ చూడండి.
షైన్ కూడా చూడండి, ఇది కంప్లీట్లీ గోల్డ్ లుక్ వచ్చింది. ఇది కొంచెం little bit matte finishing type కనబడుతుంది. కనిపిస్తుందా మీకు ఆ డిఫరెన్స్ అనేది? కనబడడానికి ఇలా పెడుతున్నాను అంతే. చూడండి ఇలా ఉంది. సో నాకైతే పర్సనల్ గా ఈ పైది చాలా బాగా నచ్చింది. కానీ ఇది లాకెట్ చిన్నగా ఇచ్చారు, ఇది లాకెట్ కొంచెం పెద్దగా ఇచ్చారు. ప్రైస్ రెండింటికి పది రూపాయలు డిఫరెన్స్ అంతే. కాకపోతే నేను డిజైన్ చెప్తున్నాను. ఇదైతే పైన వచ్చేసి చిన్న లాకెట్, ఇక్కడ పెద్ద లాకెట్ వచ్చింది. అండ్ చైన్ డిఫరెంట్ క్వాలిటీ కూడా కొంచెం డిఫరెంట్ ఉంది. సో ఫినిషింగ్ కలర్ డిఫరెన్స్ ఉందన్నమాట. ఇది మనకి లిటిల్ బిట్ మ్యాట్ ఫినిషింగ్ లాగా, అంటే టెంపుల్ మ్యాట్ ఫినిషింగ్ లా వచ్చింది. ఇది కంప్లీట్లీ గోల్డ్ ఫినిషింగ్ లా వచ్చింది. సో నా సజెషన్ ఏంటంటే ఇది తీసుకోండి, ఇది బాగుంది. ఇది మంచి గోల్డ్ ఫినిషింగ్ తో చాలా బాగా వచ్చింది. ఇదైతే కన్ఫర్మ్ దీనికి వెళ్ళిపోండి. కొంచెం లాకెట్ పెద్దది కావాలి అనుకుంటే దీనికి వెళ్ళండి. క్వాలిటీ అయితే రెండు బాగున్నాయండి. అండ్ ఈ పైన ఇక్కడ మీరు చూసారా, ఇక్కడైతే మనకు బుజ్జుగా వచ్చింది. ఇక్కడ కొంచెం కనబడేలాగా కొంచెం కనబడేలాగా కొంచెం పెద్ద సైజ్ వచ్చింది ఇక్కడ. సో అది డిఫరెన్స్. ఇయర్ రింగ్స్ అన్ని సేమ్ సేమ్ టు సేమ్ వచ్చినాయి అనమాట. ఇయర్ రింగ్స్ కూడా మనకి చక్కగా ఆ సెట్కి నేను పెట్టుకునే సెట్కి ఎలా వచ్చాయి దీనికి కూడా అలాగే వచ్చాయి. ఇదిగోండి, ఓకేనా? అన్ని కూడా బాగున్నాయి. సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రెండు అంతే ప్రైస్ ఆల్మోస్ట్ సేమ్ వచ్చాయి. చూసుకోండి, మీకు నచ్చింది ట్రై చేయండి. నెక్స్ట్ మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న ఈ సెట్ చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి long set, short long chain, short chain, papdi బిళ్ళ అండ్ ఇంకొకటి ఏంటంటే హిప్ బెల్ట్ కూడా వచ్చింది. సో చూపిస్తాను ఒకసారి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం షార్ట్ సెట్ చూద్దాము. మీరు సీరియల్ యాక్టర్స్ ఇట్లాగా సెలబ్రిటీ సెలబ్రిటీస్ మనకి వ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా. మొన్న అంతెందుకు వరలక్ష్మి వ్రతం వ్లాగ్లోని పెద్ద పెద్ద జ్యువెలరీస్ పెట్టుకుంటారు కదా, అన్ని అన్ని గోల్డ్ అని కాదు, మీకు కూడా తెలుసు కదా. సో చక్కగా ఇలాంటివేనండి వాళ్ళు వేసుకునేవి. చూడడానికి అయితే మనకి అసలు ఎంత బాగా కనబడతాయో, ఎంత రిచ్గా కనబడతాయో. కొంచెం కొంచెం చబ్బీగా అలా ఉన్న వాళ్ళు, కొంచెం హెవీగా వేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ జ్యువెలరీకి వెళ్ళిపోండి. ఫినిషింగ్ అంతా ఎలా వచ్చిందంటే కంప్లీట్లీ మనకి ఇది కంప్లీట్లీ మనకి కొంచెం టెంపుల్ ఫినిషింగ్. మ్యాట్ అయితే కొంచెం కూడా మ్యాట్ అయితే అసలు నో ఛాన్స్ అనమాట. మ్యాట్ ఫినిషింగ్ అనేది లేదు. డిజైన్ క్వాలిటీ అంతా చాలా బాగా వచ్చింది కంప్లీట్లీ. మీరు ఇదిగోండి దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా వచ్చింది. మధ్యలో పీకాక్ వచ్చింది చూసారు, ఒక పెద్ద పీకాక్ వచ్చి డిజైన్ ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి ఇలాగా ఇవన్నీ చిన్న చిన్ని పీకాక్స్. ఇక్కడ చూసినట్టయితే మీరు చక్కగా చిన్ని చిన్ని పీకాక్స్ వచ్చి ఇవన్నీ కుందన్స్ వచ్చాయి. ఏది కూడా స్టోన్ కాదు, కుందన్ క్వాలిటీ మొత్తం కుందన్స్ వచ్చాయి అనమాట. నేను ఈ పూర్తి సెట్ ఒకసారి మీ ముందే వేసుకొని చూపిస్తాను. లుక్ వైజ్ గా మీకు అర్థమైంది ఎలా ఉంటుంది ఏంటి అనేది. నా మెడికైతే కొంచెం హెవీగానే అనిపిస్తుంది కొంచెం చూడండి, అంటే కొంచెం సన్నగా ఫేసెస్ ఉన్న వాళ్ళకి కొంచెం పెద్దగా కనిపిస్తుంది. కొంచెం హెవీగా రెడీ అవ్వాలి మనం ఎప్పుడైనా, కొంచెం గ్రాండ్ గా కనిపించాలనుకుంటే మీరు వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. కంప్లీట్లీ టెంపుల్ ఫినిషింగ్ అండి, మనకి అసలు ఎలాంటి మ్యాట్ అనేది లేదు. చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలాగా ఈ సెట్ మొత్తం ఎంత పడిందో కూడా నేను చెప్తాను చూసి. సో దీని కిందది పెద్ద సెట్ అనమాట. దీనికి అది షార్ట్ సెట్ కదా, ఇది పెద్దది వచ్చింది, పెద్దదానికి ఇలా వచ్చింది చూడండి. మనకి మెయిన్ జ్యువెలరీలో ఈ స్టైల్ ఈ స్టైల్ అనేది చాలా బాగుండిద్ది. లైక్ ఈ ఈ ఫినిషింగ్ you U shape ఉంది కదా, అది మనం మెల్లో వేసుకున్నా కూడా మనకి గ్రాండ్నెస్ తీసుకొస్తుంది. ఇదిగోండి చూడండి, ఇలా అయితే వస్తుంది అనమాట. మనకి పెద్దది వచ్చేసి ఇదా సిమ్ ఇలా ఒక్కటి పెద్దగా వేసేసుకోవాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇట్లా ఒక్కటి పెద్దగా కూడా వేసుకోవచ్చు. బాగుందండి, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇలా చూసుకోండి, మీ ఇష్టం. నేను ఫస్ట్ అని చక్కగా సింపుల్ గా పెట్టుకోవడానికి చూపించాను. అండ్ కొంచెం గ్రాండ్నెస్ కావాలి, రిచ్ గా వేసుకోవాలి అనుకుంటే, కొంచెం హెవీగా కనబడాలి అనుకుంటే మీరు దీనికి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇలా వచ్చింది ఇది ఫినిషింగ్ అంతా కనిపిస్తుందా? బ్యాక్ లుక్ కూడా యాడ్ చేస్తాను, అర్థమవుతుంది. సో మంచి పీకాక్ డిజైన్, ఫినిషింగ్ అంతా క్వాలిటీ అంతా బాగుంది. సో ఇక్కడ పీకాక్ వచ్చి కుందన్స్ తోని ఇలా వచ్చింది. ఇది కూడా చాలా బాగా వచ్చింది. దీనికి వచ్చేసి మనకి ఇంకా ఏమి ఇచ్చారు, హిప్ బెల్ట్ ఇచ్చారు. ఇదిగోండి పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారు, చూపిస్తాను. ఇదిగోండి హిప్ బెల్ట్, హిప్ బెల్ట్ కూడా మనకి ఇలా ఇచ్చారు. నా ఒపీనియన్ ఏంటంటే ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసి ఇస్తే బాగుండేది, చిన్నగా అనిపిస్తుంది. అంటే ఫుల్ గా హిప్ మొత్తం కవర్ అవ్వట్లేదు, హిప్ బెల్ట్ అనేది కొంచెం చిన్నగా అనిపిస్తుంది. ఇంకొంచెం ఇవి ఈ పీకాక్స్ డిజైన్ అనేది ఇంకా ఇంతవరకు ఇటువైపు కూడా ఇంతవరకు ఎక్స్టెండ్ చేసి డిజైన్ ఇచ్చుంటే ఇంకా బాగుండేది అని నా ఒపీనియన్ అనమాట. ఇలా అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. దీనికి వచ్చేసి జుమ్కాస్ ఇలా ఇచ్చారనమాట. చూడండి జుమ్కాస్ అయితే కొంచెం పెద్దగానే ఉన్నాయి. అంటే ఇదిగోండి ఇలా ఉంటాయి కొంచెం, అంటే అంత హెవీ సెట్ కాబట్టి జుమ్కాస్ కూడా ఆబ్వియస్లీ కొంచెం బిగ్ గానే ఉంటాయి అనమాట. ఇలా వచ్చింది. జుమ్కా అయితే కొంచెం లైట్ గా వెయిట్ అయితే ఉందన్నమాట, కొంచెం వెయిట్ అయితే ఉంది, సైజ్ పెద్దగా ఉంది అండ్ లైట్ వెయిట్ ఏం కాదు, కొంచెం లిటిల్ బిట్ వెయిట్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ పూసలు ఊడిపోవడం కాదండి, దీని లోపలికి వెళ్ళిపోతున్నాయి అనమాట అవి అలా అంతే. ఓకేనా? ఇది మన ఇయర్ రింగ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి పాపిడి బిళ్ళ చాలా పెద్దగా చాలా హెవీగా ఇచ్చారు పాపిడి బిళ్ళ. నేను చూపిస్తాను చూడండి, నా ఫేస్కి అయితే చాలా పెద్దది అయిపోయింది కదా. ఇదిగోండి చూసారా ఎంత పెద్దగా ఉంది. కొంచెం ఫేస్ కొంచెం చబ్బీగా బుగ్గలు మంచిగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, నాకు అసలు ఉండవు. సో అట్లా మంచిగా బుగ్గలు ఉన్న వాళ్ళు, చబ్బీగా కొంచెం ఉన్న వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది జూ ఇది సెట్. సో పూర్తిగా ఈ సెట్ వచ్చేసి ఇదనమాట. దీని ప్రైస్ ఎంత ఏంటి అనేది స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. ఇలాంటి సెట్స్ ఈ మధ్యకాలంలో చేయట్లేదు అని చెప్పి నేను ఆర్డర్ చేశానండి. సో మీకు ఎవరికైనా నచ్చితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ ఇంకా క్లాసికల్ డాన్స్ పర్ఫామ్ చేసే వాళ్ళకి వాళ్ళకి కూడా చాలా బాగా సూట్ అవుతుంది. చక్కగా ఒక సెట్ తీసి పెట్టుకొని ఉంచుకుంటే అలా క్లాసికల్ కాస్ట్యూమ్ పైన కూడా చాలా బాగుంటుంది. ఇన్కేస్ అలా కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. ఓకేనా? ఇది మన నెక్స్ట్ సెట్ అనమాట. మన లాస్ట్ జ్యువెలరీ వచ్చేసి ఒక ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగా వచ్చాయో. సో ఈ షేప్ లో వచ్చాయి అనమాట. సో ఇప్పుడు ఈ షేప్ కూడా చాలా ట్రెండ్ అవుతుంది. కింద వచ్చే బుట్ట అనేది చాలా బాగా ఇచ్చారనమాట. సో చూడండి ఈ జుమ్కాస్ అయితే ఇలా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగున్నాయి. ఇన్ కేస్ ఎవరికైనా జుమ్కాస్ మంచి జుమ్కాస్ కావాలంటే వీటి కోసం సపరేట్ గా ఒక వీడియో చేశాను, ఆ వీడియో కూడా ట్యాగ్ చేస్తాను, మీరు చెక్ చేసేయండి. తప్పకుండా ట్రై చేయండి. మంచి జుమ్కా కలెక్షన్ అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంది. సో పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. లైట్ వెయిట్ ఉన్నాయి, సూపర్ లైట్ వెయిట్ ఉన్నాయి. ఓకేనా? ఇది మన లాస్ట్ సెట్. అండ్ ఇదన్నమాట ఈ రోజు వీడియో. సో చూపించాను కదా, మంచి మంచి జ్యువెలరీస్ అయితే చూపించాను. వీటిలో ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నేను కట్టుకున్న శారీ కూడా మీషోలోదే. శారీస్ వీడియో మీరు చూడకపోతే తప్పకుండా చెక్ చేయండి. దసరాకి కావాల్సిన అన్ని రకాల చీరలు, తొమ్మిది రకాల చీరలు శారీ కలెక్షన్ అనేది నేను నిన్న పెట్టాను. సో ఆ వీడియోలో మీరు ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే ఎండ్ చేసేద్దాం అనుకున్నా, చాలా టైం అయింది. అండ్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.